హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మీరందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని తలస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మదగిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి మనల్ని ఆశీర్వదిస్తూ నడిపిస్తూ ఉన్నారండి. God is good all the time. ఆయన నమ్మదగిన దేవుడు మాత్రమే కాదండి, గొప్ప దేవుడు అండి, మంచి దేవుడు. దేవునికి స్తోత్రం. రండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉన్న మాటలను, ఆయన వాగ్దానాలను మనం స్వీకరించుదాం. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? Deuteronomy thirty three twenty nine. Blessed are you Israel, who is like you, a people saved by the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అద్భుతమైన ఈ వాగ్దానము ఇశ్రాయేలు ప్రజలను గూర్చి ఇవ్వబడుతున్నది. అయితే వారిని గూర్చి చెప్పబడుతున్న అద్భుతమైన మాటలు ఇవి వారికి మాత్రమే కాదండి, యేసు ప్రభువుని విశ్వసించిన వారందరికీ కూడా వర్తిస్తాయన్న సంగతిని మనం మర్చిపోకూడదు. ఇశ్రాయేలు ప్రజల యొక్క గొప్పతనం కనుక మనం ఆలోచన చేస్తూ ఉంటే పిల్ల, ప్రపంచ ప్రజలందరిలోనూ వారికి విశేషమైన అధికారాలు, ఆధిపత్యాలు, ప్రత్యేకమైన అవకాశాలు దేవుడు వారికి ఎందుకో అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి వాటిని వారు పొందుకోవడానికి వారు ఏమైనా గొప్పవారని మంచివారని కాదండి, దేవుడు వారిని ప్రేమించి వారిని ఎన్నుకున్న కారణం చేత వాటిని అనుగ్రహించాడండి. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజున వారిని మాత్రమే కాదు, ఎవరైతే యేసు ప్రభుని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా అలాంటి గొప్ప భాగ్యం అనుగ్రహించాడు. వాగ్దానాలు స్వతంత్రించుకునే గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఇది గొప్ప భాగ్యము అన్న సంగతి ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ప్రియులారా, ఇశ్రాయేల్ ప్రజలకు ఏమి ఇచ్చారయ్యా అంటే రోమీయులకు రాసిన పత్రిక మరి తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం అంటాడు, దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్రం ప్రధానమును, అర్చనారాధులను, వాగ్దానములను వీరివి.
పితరులు వీరి వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఇది వారికి ఉన్న ఆధిక్యత ప్రియులారా. అన్ని శరీరాన్ని బట్టి యేసు ప్రభు వారు కూడా వారి యొక్క మరి వంశంలో గోత్రంలో పుట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. అది వారికి గొప్ప భాగ్యము. అయితే ప్రియులారా, ఇవి అన్ని వివరించిన తర్వాత పౌలు గారు మరి తొమ్మిదో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు అంటారు కదా, అందరూ మార్పు నొందు నొంది దేవుడు అనుగ్రహించు ఆ మహిమకు హక్కుదారులు కావాలని ఎంతో కోరుచున్నాను అంటా ఉన్నాడు పౌలు భక్తుడు. దేవునికి స్తోత్రం. అందరూ మార్పు నొంది, దేవునికి స్తోత్రం కలిగింది. మార్పు నొందిన ప్రతి ఒక్క బిడ్డకు తాను ఎవరికైతే ఏమైతే ఏర్పాటు చేస్తాడో ఆ ఆధిక్యతలన్నీ కూడా ప్రసాదిస్తానని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క మరి వాటన్నిటికీ కూడా హక్కుదారులు అవుతారు అని చెప్పి పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా మనకి హెరిడిటీగా వస్తున్న దానిని మనము పొందుకోవాలి అంటే ప్రియులారా, తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి, మరి మన పితరులకు విధేయులుగా ఉండాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటప్పుడే మనలను ప్రేమించి మన హెరిడిటీ అంతా కూడా ఆ యొక్క వారసత్వంగా వస్తున్న ఆ ఆస్తిపాస్తులు కానీ మరి ఇంకేమైనా కానీ మన సొంతం కాగలుగుతాయి. అలాగే ప్రభు మనలను ప్రేమించి ఇస్తున్న ప్రతి విధమైన వాగ్దానాన్ని నీవు స్వతంత్రించుకోవాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో మనము మార్పు నొంది ఉండాలంట. మార్పు నొంది మరి మారు మనసు పొందారా? రక్షణ పొందారా? యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించారా? నువ్వు సంపూర్ణమైనగా నీ యొక్క దిశను మార్చుకున్నావా? అయితే నువ్వు భాగ్యవంతుల జాబితాలో నువ్వు చేరి ఉన్నావని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో చెప్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రజగా ఆయన బిడ్డగా మనము బ్రతికే భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. కాబట్టి ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ప్రియులారా, మనలను పోలిన వారు ఇంకెవరూ లేకుండా అన్నట్టుగా మరి మనం ఉండాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నిన్ను చూస్తున్న వారు వీరు దేవుని బిడ్డలు సుమా, మీరు ప్రత్యేకమైన వారు, మీరు అందరితో కలవని వారు అని చెప్పేసి చెప్పుకోగలగాలి. అలాంటి సత్ప్రవర్తనతో మనం ముందుకు కొనసాగాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను పిల్లరా. దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను. నీవు ఉన్నవాడు అనువాడవు తండ్రి నాయన. నాయనా, మీరు మాకు అనుగ్రహించిన భాగ్యము గొప్పది తండ్రి నాయన. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది.
యెహోవా నిన్ను రక్షించిన వానిని పోలినవాడు ఎవడు అని చెప్పి మాటలు తెలియజేస్తున్నావు. అవును ప్రభు, మమ్మల్ని రక్షించిన నీలాంటి దేవుడు ఈ లోకంలో ఎవరూ లేరు ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్ను సురక్షకునిగా అంగీకరించి నువ్వు ఇచ్చిన ప్రతి భాగ్యాన్ని ఆయన అద్భుతాన్ని సొంతం చేసుకోవడానికి ప్రభా, ఆశ్చర్యక్రియలు అనుభవించడానికి తండ్రి నాయన ఆయన నా తండ్రి ఆ మహిమలో ప్రభా ఆయన తండ్రి నాయన ఆ మహిమను ప్రభా సొంతం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్క నాయన తండ్రి శరీరధారికి నువ్వు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్ని తోడుగా ఉంచండి. ఎవరైనా ప్రభా చాలా బలహీనలై బాధపడుతుంటే ప్రభా, సమస్యలతో కృంగిపోతూ ఉంటే ప్రభా, నేను కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, రోగ సమస్యలు ప్రభా, బిడ్డలు లేనితనం, అవివాహితులు ప్రభా, రక్షణకర్త నీ గొప్ప కార్యములు బిడ్డల పట్ల జరుగును గాక. నీవే సమస్తాన్ని అనుగ్రహించి మా జీవితాలు సరిచేసే దేవుడువు, స్థిరపరిచే దేవుడు, సంతోషంతో ముందుకు సాగిపోవడానికి కృప చూపించే దేవుడు కనుక ప్రభా నీ కార్యములు జరిగించి మహిమ పొందుకోమని నీ మహిమగల స్థలములు మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.